హాయ్ హలో అండి, Rani Terrace Garden welcome. నేనైతే నెల్లూరులో చెప్పాను కదండి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని. ఈ రెసిడెన్సీలో అయితే వాళ్ళు ఉంటున్నారనమాట. ఈ నెల్లూరు నుంచి నేను వెంకటగిరి శారీస్కి వెళ్తున్నాను. రెండు వెళ్దాం. వెంకటగిరి అయితే ఈ నెల్లూరుకి two kilometre two hours journey అండి ఇది. వెంకటగిరి కూడా మగ్గాల మీద నేస్తారనమాట శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ ఈ మధ్య బాగుంటున్నాయండి బాగా. ఇలా గూడూరు మీదుగా నెల్లూరు నుంచి గూడూరు మీదుగా ఒక టూ అవర్స్ జర్నీ అనమాట వెంకటగిరి. వెంకటగిరి అసలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదండి శారీస్, చాలా ఫేమస్ కదా. మనమైతే వెంకటగిరి వచ్చామండి. ఇక్కడైతే మగ్గాల మీద నేసే వాళ్ళ హౌస్ అనమాట ఇది. ఇదేంటంటే మనం షాప్స్కి వెళ్తే చాలా కాస్ట్ అయితే వేసేస్తారండి. అందుకే మగ్గాల మీద నేస్తారు కదా, వాళ్ళ ఇళ్ళకి నేరుగా వెళ్ళిపోయాం అనమాట తెలిసిన వ్యక్తి ద్వారా. ఇవైతే వీళ్ళైతే ఇన్ని శారీస్ అయితే ఉన్నాయి, కళ్ళు చెదిరిపోతున్నాయండి అసలు. కంచిపట్టు దీనికి they they మూలకి సరిపోదన్నమాట, అట్లా ఉన్నాయి శారీస్ అయితే. మేము వెళ్ళేసరికి ఆయన రెడీ చేసేసి ఉంచారు డిస్ప్లేకి. ఒక్కొక్క చీర కూడా ఎంత బాగున్నాయో, ఏది బాగుండలేదు అంటానికి లేదండి అసలు. మనం ఏంటంటే ఇక్కడ ఇళ్లలో శారీస్ నేస్తారు కదండి, ఈ నేత నేత నేసిన వాళ్ళని అమ్మనివ్వరు అనమాట, డైరెక్ట్గా కస్టమర్స్కి అమ్మనివ్వరు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి షాపుల వాళ్ళు తీసుకెళ్తారు. షాపుల వాళ్ళు ఏంటంటే ఇక్కడ మూడు వేలకు కొన్న శారీ షాప్కి వెళ్ళిన తర్వాత సెవెన్ థౌజండ్ ఇంచుమించుగా వాళ్ళు వేసేస్తారనమాట. అంత వేరియేషన్ ఉంటుంది ఇక్కడిక్కడే. అందుకని వీళ్ళు ఏంటంటే మనల్ని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళనివ్వరు. మనం ఏంటంటే కొంచెం సీక్రెట్గా అట్లా వెళ్తుంటాం అనమాట. ఈయనైతే శారీస్ స్టార్ట్ చేస్తారు చూపించడం. ఇక్కడైతే పదివేల దగ్గర నుంచి రేంజ్ అంటండి ఇక్కడ ఈయన దగ్గర ఉన్న శారీస్. రెడ్ బటర్ఫ్లైస్ ఎంత ముచ్చటగా ఉంది. ఇదైతే పైతానీ బార్డరు. అన్నీ ఆల్ వెరైటీస్ అండి, చాలా రకరకాల కాంబినేషన్స్, కలర్స్. ఇవైతే డాలర్ బూటీస్ శారీస్ అనమాట, బూటీస్ వచ్చిన శారీస్. ఒక్కొక్క ఒక ఒకదానికి ఒకదానికి అసలు పోలికే లేదండి బార్డర్స్, ఎంత చక్కగా ఉన్నాయో. ఇదైతే డిఫరెంట్గా ఉంది చూసారా. పట్టు అండి, ఇవి వెంకటగిరి పట్టు, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా కూడా ఉన్నాయి. కంచి పట్టు అంటే మనకేంటంటే కొంచెం శారీ కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది, మనం ఫ్రిల్స్ అవి పెట్టుకున్నా కూడా వంగదు. ఇదేంటంటే వెంకటగిరికి ఆ ప్రాబ్లం లేదు, ఎటు మ ఎటు మడతేసినా ఎటు వంచేసినా వంగుతుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట ఇది. ఇవైతే లైట్ కలర్స్, అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి. నిజంగా వాళ్ళ నేతన్నలకి సెల్యూట్ అండి. అసలు ఎంత బాగా కష్టపడి నేస్తారు కదా శారీస్. అసలు ఎన్ని వెరైటీస్ చూసారా. లైట్ కలర్కి బాటిల్ గ్రీన్ బార్డర్ అనమాట ఇది.
రకరకాల. ఇదొక ఇదొక శారీ. పెద్ద బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్, చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయండి. చిన్న బార్డర్స్ చెప్పాలంటే చాలా తక్కువ శారీస్ ఇప్పుడు. మొత్తం ట్రెండింగ్ అంతా కూడాను పెద్ద బార్డర్స్ అన్నమాట. ఇవైతే మీకు రేంజ్ చెప్పలేదు కదా, టెన్ థౌజండ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయండి. ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. చాలా వెరైటీస్, కలర్స్, మోడల్స్. నిజంగా ఈ శారీ తీస్తున్నారు చూడండి, అసలు మనసు దోచేసింది కదండి ఈ శారీ అయితే. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా బాగుంది కదండి ఇది. ఇదైతే పన్నెండు వేలు అన్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. అన్ని శారీస్ దేనికదేనండి, దేనికదే ఎవర్ గ్రీన్ అనమాట. అన్ని కాంబినేషన్స్ కూడాను, రకరకాల బార్డర్స్, రకరకాల models, gap borders, light colours, dark. బా ఈ శారీ అయితే శా అసలు చాలా ఎక్సలెంట్ అండి ఇదైతే. నేనైతే మనసు పారేసుకున్నాను అనమాట ఈ శారీ మీద. నేనైతే కొనేసానండి ఈ శారీ, ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి కొనేసాను. చాలా బాగుంది కదండి ఈ కలరు, బార్డరు మ్యాచింగ్ అంతా కూడాను. ఇదేంటంటే కుట్టు బార్డర్ శారీ అండి. అంటే ఏంటంటే కుట్టు బార్డర్ శారీస్ ఫిఫ్టీన్ థౌజండ్ దగ్గర స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే గ్లాస్ ఫినిషింగ్ అది వస్తుందంట బార్డర్కి. నేను ముందు వచ్చే శారీ వేరే శారీ ఒకటి వస్తుంది, దాంట్లో డీటెయిల్గా చెప్తాడు ఆయన. గ్యా కుట్టు బార్డర్ అంటే ఏంటో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఈ శారీ అయితే నేను తీసేసుకున్నానండి, చాలా బాగుంది కదా. నేను శభాష్ కదా కదా శభాష్ కదా. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ బాగున్నాయి, కానీ అదేంటంటే ఎక్సలెంట్గా ఉంది, డార్క్ వేరియేషన్ అనమాట. చాలా అయితే బాగుంది. ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు ఆయన. ఏమైనా కొంచెం పదో పరకో తగ్గిస్తారు తప్ప అంత వేరియేషన్ లేదు. ఇవన్నీ కూడా రకరకాల మోడల్స్, రకరకాల శారీస్.
స్కిన్ కలర్ కూడా అదో కలర్ బాగుంది.
స్కిన్ కలర్, గోధుమ కలర్ మిక్స్డ్ వస్తుంది.
నీకు బార్డర్ నీలాంటి వాళ్ళకి పెద్దది కాదు, ఇది చిన్నది కాదు, బాగుంది.
అట్లా మీడియం కలర్. కుట్టు శారీ అంటే ఏంటంటే ఇది ఇది స్టార్టింగ్ వ్యూ చేయడం. మామూలుగా అయితే మామూలు నార్మల్గా వ్యూ చేస్తే ఇట్లా బార్డర్ డల్ అవుతుంది, ఇట్లా డల్ అయిపోతుంది. ఇక్కడ నుంచి కుడతారనమాట.
చూసి
ఇక్కడ ఒక మగ్గంతో నేస్తారు, ఇక్కడ నుంచి మూడు మగ్గాలతో నేస్తారు. ఇది సపరేట్గా నేస్తారు, బాడీ సపరేట్గా నేస్తారు, ఇంకొక కంచి సపరేట్గా నేస్తారు. మగ్గం మీదే కుడుతూ వెళ్తారు. మీరు ఇక్కడ టచ్ చేశారంటే కుట్టిన ఫీలింగ్ తెలుస్తుంది.
ఓహో, తెలుస్తుందా?
ఇక్కడ ఇక్కడ
తీరా ఇట్లా తెలుస్తుంది, అతుకొచ్చినట్టు.
కుట్టు శారీ కాబట్టి మీకు బార్డర్కి బార్డర్ కలర్ బ్రైట్ ఉంటుంది. ఈ శారీస్కి వచ్చిన లుక్ నార్మల్ శారీస్కి రావు.
రేంజ్ ఎంత అండి అది? అది ఎంత ఉంది? రేట్ ఎంత ఉంది?
ఇది వన్ ఫైవ్ ఉంటుంది మా
ఈ కుట్టి శారీస్ అన్నీ ఎంత
రేట్ ఎక్కువ అనమాట.
వన్ ఫైవ్ రేట్ ఎక్కువ అన్నమాట.
దగ్గర మ్యాక్సిమం ఇవే ఎక్కువ సేల్ అవుతుంది.
లైట్ వెయిట్ ఎక్కువ.
ఉమ్.
ఎంత?
చూసారు
పదిహేను.
బయట అనుకుంటా.
ఇదైతే చూసారు కదండి, కుట్టు బోర్డర్ అంటే ఏంటో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కుట్టు బోర్డర్ శారీస్ ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంది కదండి శారీ అయితే. చూసారా, వేరే కలర్ కూడా దీనికైతే స్కై బ్లూకి బ్రింజాల్ కలర్ వచ్చేయండి బార్డర్స్. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవేంటంటే చాలా కంఫర్ట్గా మెత్తగా ఉంటాయండి. మనం ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో ఫంక్షన్స్కి వీటికి కడుతుంటాం కదా, అప్పుడు మనకి ఈజీగా కూడా వేర్ చేసుకోవచ్చు ఈ శారీ. రోజంతా కూడా మనం ఉంచుకున్నా మనకి ఇబ్బందిగా ఉండదన్నమాట. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాము. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకైతే అసలు షాప్స్లో కూడా ఇన్ని వెరైటీ చూపించరేమోనండి. ఒక్క త్రీ శారీస్ ఏమో తీసుకున్నాం అంతే మేము. ఆ త్రీ శారీస్కి అసలు చాలా శారీస్ మాకైతే చూపించారు, అయినా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా వాళ్ళు ఓపిక అండి వాళ్ళకి. ఇది చూసారా, మంచి మంచి కలర్స్ అన్నీను. ఇక్కడ నుంచి ఏంటంటే ఈ నేతన్నల దగ్గర నుంచి శారీస్ డైరెక్ట్గా షోరూమ్స్కి వెళ్ళిపోతాయి ఏంటంటే, పెద్ద పెద్ద షోరూమ్స్ అంటే ఆర్ఎస్ బ్రదర్స్, చందన ఇవన్నీ ఉన్నాయి కదండి, సిఎంఆర్, కంచి వరమహాలక్ష్మి సిల్క్స్, వీటిలన్నిటికీ కూడాను ఇక్కడి నుంచే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారంటండి. ఎట్లా అంటే వాళ్ళు క్యాటలాగ్స్ ఇస్తారంట, ఇట్లానే ఈ ఈ కాంబినేషన్స్ చేయాలి అని. ఇదైతే చూసారా, బేబీ పింక్కి టమాటా రెడ్, మిర్చి రెడ్ అనమాట. అసలు ఆ కాంబినేషన్స్ ఏమన్నా ఉన్నాయండి. ఇక్కడ నుంచి ఏంటంటే వాళ్ళు క్యాటలాగ్ పంపించి సెలెక్ట్ చేసుకుంటారంటండి శారీస్. ఆర్డర్స్ ఇస్తారంట పెద్ద పెద్ద షాపులు వాళ్ళు, వీళ్ళకి ఫొటోస్ పెడతారంట వీళ్ళు. అట్లా వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. అట్లా ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా షాప్స్కి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అక్కడ మన షోరూమ్స్కి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేసేస్తారు రేట్లు. మనం ఏంటంటే ఇంక ఇరవై వేలన్నా పద్దెనిమిది వేలన్నా ట్వంటీ ఫైవ్ థౌజండ్ అన్నా ఇంకా మనకి ఇష్టపడ్డాం అనుకోండి కొనేస్తాం కదా. అంత వేరియేషన్ అయితే బాగుంటుందండి. ఇక్కడ మగ్గాల మీద నేచిన చీరలే త్రీ థౌజండ్కి పట్టుకెళ్ళారనుకోండి సపోజ్, దాన్ని అక్కడ ఆ ఊర్లో షోరూంలోనే టెన్ థౌజండ్ అమ్మేస్తారంటండి. అవునండి, అంత వేరియేషన్ ఉంటుంది. చూసారా, డార్క్ లైట్ కలర్స్ వచ్చాయి. పింక్ బ్లౌజ్ వచ్చింది, బేబీ పింక్ ఏమో శారీ వచ్చింది. అంత వేరియేషన్ అయితే రేట్లు ఉంటాయంటండి చాలా. అందుకే వాళ్ళు ఏంటంటే ఊర్లో మగ్గాల దగ్గర ఇళ్ళ దగ్గర అమ్మనివ్వరు అనమాట శారీస్. మనం కూడా సీక్రెట్గా వెళ్తాం తప్ప తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాలన్నమాట మనం కూడాను. చాలా క్వాలిటీ అయితే ఉన్నాయి శారీస్. ఈయన ఇంకా ఓపికగా చూపిస్తానే ఉన్నారండి. ఇది చూసారా అసలు, మిర్చి రెడ్, రాయల్ బ్లూ ఏమన్నా ఉందండి శారీ, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. ఇవన్నీ ఇక్కడ చూపించేవన్నీ కూడాను టెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ వరకు కొన్ని, ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ వరకు కొన్ని. ఫిఫ్టీన్ దగ్గర నుంచి ఏంటంటే కుట్టు బార్డర్స్ అని చెప్పాడు కదండి ఆయన, మూడు మగ్గాల మీద నేస్తారని. గ్లాస్ ఫినిషింగ్ అయితే ఉంటుందంట దానికి, అందుకే ఆ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయంట ఇప్పుడు. ఫిఫ్టీన్ థౌజండ్ దగ్గర నుంచి అవి కుట్టు బార్డర్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది కదా శారీ. నేను ఫస్ట్ ఇది తీసుకున్నాను, కానీ ఏంటంటే చెక్స్ వచ్చాయి. చెక్స్ వస్తే ఏంటంటే ఏదో అది క్లమ్జీగా ఉంది ఆ శారీ అంతా కూడాను, అందుకని చెప్పేసి ఇది వదిలేసి ఇందా చూపించాను కదా అది తీసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా ఏమన్నా ఉన్నాయండి శారీస్, ఆస్తులు అమ్ముకొని కూడా శారీస్ కొనుక్కోవచ్చు అనమాట, అంత ఎక్సలెంట్ అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది చూసారా, కాంట్రాస్ట్ వస్తుంది పట్టు శారీ. ఈ మధ్య కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వస్తున్నాయి కదా ఇలాగే. గ్రీన్ శారీకి రెడ్ బ్లౌజు, ఆపోజిట్ కలర్ అనమాట. దీనికి మనం వర్క్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. మనం ఒక కలరు ఒక కాంబినేషన్ ఊహించుకొని వెళ్ళామనుకోండి, అదే మనం సాధించుకోవచ్చు శారీ. అదే కలర్స్ అదే కాంబినేషన్స్ ఉంటాయి కూడా వాళ్ళ దగ్గర, అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఎల్లోకి blue colour colour border, mustard yellow అనమాట అది. అట్లా మనకి లేని కాంబినేషన్ లేదు. రీజనబుల్గా రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. అదే షోరూమ్స్లోకి వెళ్తే చాలా కాస్ట్ అయితే చెప్తారు వాళ్ళు, మనం అసలు కొనలేం కూడాను. ఎందుకంటే లైట్ కలర్స్, లైట్ ఇది జామెంట్రీ డిజైన్ అంటండి శారీ. అబ్బా ఈ శారీ అయితే అసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి, అసలు నంబర్ వన్ అనమాట శారీస్లో కన్నా. పైతానీ బార్డర్ వచ్చింది, orange orange border, Paithani design, royal blue అనమాట మొత్తం అంతా కూడాను. ఏమన్నా ఉందండి శారీ.
ఇవన్నీ కూడా ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోవాలనిపిస్తుందండి. అంతలా లాగేస్తుంది అనమాట మనసు. ఏది చూసినా ఏది వదలడానికి లేదు, అన్నీ కావాలనిపిస్తుంది. ఇది చూసారా, చాక్లెట్ కలర్ బార్డరు, పళ్ళు గ్రీన్కి. బార్డర్స్ కూడా రకరకాలు ఉన్నాయండి, వేరియేషన్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి బార్డర్స్లో. కల్నేతలో ఉన్నాయి, చిన్న బార్డర్స్ ఉన్నాయి, మీడియం ఉన్నాయి, లాంగ్ బార్డర్స్ ఉన్నాయి. ఎవరికి ఏది ఇష్టమైతే అట్లా తీసుకోవచ్చు అనమాట. ఇదైతే లైన్స్ వచ్చాయి. ఇది పైతానీ డిజైన్, పైతానీ బార్డర్ వచ్చింది చూసారా. ఇదైతే గ్రీన్ అనమాట, చాలా బాగుంది కదా. లైటు దానికి ఆపోజిట్ కలర్ అనమాట. అది పింక్కి ఆపోజిట్ గ్రీన్ వచ్చేసరికి మనకి చాలా డామినేట్ అవుతుంది శారీ. అట్లా ఆయన చూపిస్తూనే ఉన్నారండి, ఇంకా అట్లా విసుగు లేకుండా చూపిస్తున్నారు. ఇదైతే ఎక్సలెంట్ అండి, red green ever green butterflies design అనమాట. అవి కూడా సిల్వర్లో వచ్చాయి బటర్ఫ్లై బటర్ఫ్లైస్ ఇవన్నీ. ఇదిగోండి సిల్వర్లో వచ్చాయి బటర్ఫ్లైస్, చాలా బాగున్నాయి. అది లేటెస్ట్ అంటండి బటర్ఫ్లై డిజైన్. ఇదైతే బా బ్లూకి కనకాంబరం రంగు బ్లౌజ్ అనమాట. ఇవైతే డై శారీస్ అంటారంటండి. అంటే ఏంటంటే దానికి ఇంకా బార్డర్స్ ఏమి రావు, మనం ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అనమాట దాని మీద. అదే మనకు బార్డర్ వచ్చి పళ్ళు వచ్చి అన్నీ వచ్చాయి అనుకోండి వేరే కలర్లో కాంట్రాస్ట్, కరెక్ట్గా అదే బార్డర్ కలర్ వేయాలి. కానీ డై శారీస్కి అయితే అట్లా లేదనమాట, ఏక కలర్ ఇచ్చేస్తాడు కాబట్టి మనం ఆపోజిట్లో ఏ కలర్ బ్లౌజ్ అయినా దానికి మ్యాచ్ అయిపోతుందంటండి. దాంట్లోనే డై శారీస్ అంటారంట. అంటే కాంట్రాస్ట్ రావు. చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది, చాలా బాగుందండి ఇది. కానీ ఎన్నైనా కొనుక్కుంటాం, కొనలేం కదా, ఒకటి రెండు మించి అంత కాస్ట్లో ఫిఫ్టీన్ థౌజండ్ అంటే రెండు కన్నా కొనలేం కదండి. అదైనా ఇంట్లో అయినా మ్యారేజ్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటే మీరైతే తప్పకుండా అయితే కొంచెం కష్టమైనా సరే దూరమైనా సరే మీరు వెంకటగిరి వెళ్ళారనుకోండి, మొత్తం పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మ్యారేజ్కి కావాల్సిన శారీస్ అన్నీ కూడా మనం పర్చేజ్ చేసుకొని చాలా డిస్కౌంట్ పొంది మనం చాలా డబ్బులు అయితే మిగిల్చుకొని ఇంటికి రావచ్చండి. ఇది మాత్రం పక్కా అనమాట. బా ఈ శారీ అయితే ఎక్సలెంట్. దీనికి కల్నేతలో బ్లౌజ్ వచ్చింది. ఇదైతే లైట్ కలరు. అట్లా ఫంక్షన్స్ ఉంటే కొంచెం కష్టపడి వెళ్ళండి, వెంకటగిరి వెళ్ళండి. దగ్గరలో పాటూరు కూడా ఉంది, పాటూరు పట్టు కూడా బాగానే ఉన్నాయి.
ఈ వెంకటగిరి పట్టు అయితే అసలు చెప్పనవసరం లేదు. వాళ్ళు ఓపిక్గా చూపిస్తున్నారండి, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చూపిస్తున్నారు, కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మరీ రేట్లన్నీ నేను రివీల్ అయితే చేయలేను, వాళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు అట్లా. ఇదైతే లైట్ పింక్ అనమాట, పీచ్ కలర్లా ఉంది. ఇవన్నీ చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇదొక కలర్ చూసారా, డిఫరెంట్గా ఉంది. మొత్తం అంతా డిజైన్ వచ్చింది, గ్రీన్ బార్డర్ వచ్చింది, డిఫరెంట్గా ఉందండి ఈ శారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా బార్డర్స్ చూసారా, ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
బాగా వచ్చింది.
ఇట్లా రెండు శారీస్ సేమ్ తీసుకున్నాను. ఇందులో ఒకటి ఏంటంటే ఆర్డినరీ బార్డరు, రైట్ సైడ్ ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో గ్లాస్ బార్డర్, కుట్టు బార్డర్ అనమాట.
అది బ్లూ కూడా కాదు.
ఓకే అండి, అయిపోయింది షాపింగ్ అయితే. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మూడు శారీస్ అయితే మేము తీసుకున్నాం అనమాట. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. వచ్చినందుకు ఇంత దూరం సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఉందండి. అట్లానే వేరే షాపుకి కూడా వెళ్ళాం అనమాట మేము. అక్కడ ఏంటంటే టెన్ థౌజండ్ బిలో చూద్దామని వెళ్ళాం. అక్కడ మేము ఫస్ట్ వెళ్ళిన దగ్గర అంతా కూడాను టెన్ థౌజండ్ అబోవ్ ఉన్నాయి కదా, ఇవి టెన్ థౌజండ్ బిలో చూద్దామని వెళ్ళాం. ఇవైతే తీస్తున్నారు, అలా తీస్తూనే ఉన్నారు. వీళ్ళకి అసలు విసుగు విరామం అంటూ లేదండి. కస్టమర్స్ వస్తే చాలు, మన ఓపిక అనమాట, ఇంకా చాలు బాబాయ్ అనే వరకు చూపిస్తారు. ఇది చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో, లావెండర్కి కాపర్ సల్ఫేట్ కలర్ అనమాట. ఇవి ఎంత అనుకుంటున్నారో తెలుసా saris? Three thousand eight hundred మాత్రమేనండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇంత ఎక్సలెంట్ శారీ మనం అయితే షాప్స్లో కొనగలమండి అసలు ఇవి. ఇవన్నీ అదే రేంజ్ అండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు. బార్గెన్ చేస్తే త్రీ ఫైవ్కి అట్లా ఇవ్వచ్చు, త్రీ ఫైవ్కి ఇవ్వచ్చు. ఇదేంటంటే ఎందుకు వస్తుందంటే తక్కువ రేటుకి ఎందుకు వస్తుంది, ఇంత తక్కువకైతే ఎట్లా వస్తాయో చెప్పనండి. ఇదేంటంటే ఈ శారీస్కి ఒక సిల్క్ దారము, ఒక పట్టు దారము, ఒక సిల్క్ దారము, ఒక పట్టు థ్రెడ్ అట్లా కాంబినేషన్లో నేస్తారంటండి. అంటే మనకేంటంటే పట్టు దారం అయితే కాస్ట్ కదా, బాగా కాస్ట్లీ. సిల్క్ దారం అయితే కొంచెం తక్కువ రేటు కదా. ఈ రెండు కాంబినేషన్స్ తోటి వీళ్ళు నేస్తారనమాట. దాన్నే మనం చూసారా సిల్క్ మిక్సింగ్, సిల్క్ మిక్సింగ్ అంటుంటాము. అట్లా వీళ్ళైతే చెప్పారనమాట డీటెయిల్స్ అన్నీ. అట్లా నేస్తారంట. దానివల్ల వాళ్ళకి కాస్ట్ తక్కువలో తయారు చేస్తారనమాట శారీస్. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
చాలా బాగున్నాయి కదండి. ఎక్కువ ఏంటంటే పేస్టల్ కలర్స్ వస్తాయి ఇట్లా, డార్క్ కన్నా పేస్టల్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఇవి కూడా అంతే రకరకాల బార్డర్స్, వేరియేషన్స్, కాంబినేషన్స్ చాలా చాలా అయితే ఉన్నాయి. ఈ శారీ అయితే మా పాప తీసుకుందండి ఇది.
ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే కాటన్ శారీస్ వీడియో కూడా పెడతానండి. Thank you very much.